అనేది కొంచెం డిజైన్గా, అంటే ఈ డిజైన్ మీకు షిబోరి ప్రింట్ వస్తుంది. ఇంతకుముందు చూపించినవేమో వైట్ ప్రింటెడ్ ఇలాగ వస్తున్నాయి కదా. డైలీ వేర్ కూడా మీకు ఒకే మోడల్లా కాకుండా, అండ్ ఈ శారీస్ మొత్తం కూడా మీకు సో ఈ ఫ్రైడే స్పెషల్ కలెక్షన్ కింద చూపిస్తున్నానండి. వీడియోలో మంచి డిజైన్స్ ఉన్నాయి, మిస్ కావద్దు ఎవరు మాత్రం. ఇవి డబుల్ బార్డర్స్, అంటే 2 కలర్స్ ఉంటుంది బార్డర్స్లో. ఈ కలర్ మీకు pink and grey colour combination borders వచ్చాయి. Above and bottom border 2 same. Remaining sari అంతా కూడా dark Lux green colour combination వచ్చి.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు ఫ్రైడే స్పెషల్గా మీకు చాలామంది డైలీ వేర్ కాటన్స్లో అడుగుతున్నారు. మీకు నియర్లీ 640 రూపీస్ ఆ రేంజ్లోనే ఫ్రీ షిప్పింగ్లో ఈ మోడల్స్ చూపిస్తున్నాను. మొత్తం 4 డిజైన్స్, నియర్లీ 30 శారీస్ వరకు ఒకే వీడియోలో చూపిపోతున్నాను. ప్రతి శారీ మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్కి వస్తుంది. వీడియో మాత్రం మిస్ కాకండి. ఎవరైతే డైలీ వేర్ కావాలనుకుంటున్నారో కంప్లీట్గా వీడియో చెక్ చేయండి. కలెక్షన్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్స్ అన్నీ కూడా printed cotton sarees. So with మీకు అయితే డైలీ వేర్లో చూపిస్తున్నాను. ప్రతి శారీ కూడా మీకు ప్యూర్ కాటన్లోనే వస్తుంది. వీడియోలో చూపించేవన్నీ కూడా. అవి శారీ వచ్చేసి 5.50 మీటర్స్ అండ్ శారీ చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీలో వస్తుంది. శారీలో మొత్తం మీకు కనిపిస్తుందంతా కూడా ప్రింటెడ్. 2 బోర్డర్స్, శారీలో రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. రిమైనింగ్ శారీ అంతా బ్రౌన్ షేడ్ వచ్చిందండి. ఆల్ ఓవర్ ప్రింట్ అంతా మీకు ఇలానే వస్తుంది. బ్లౌజెస్ ఇందులో మీకు వచ్చే బ్లౌజెస్ హ్యాండ్స్కి మాత్రం డిజైన్ ఇస్తూ 80 centimetres blouse with border combination అయినా రెడ్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. అండ్ ఈ శారీకి పైట్ చెంగ్ చూడండి. సో 1 మీటర్ వరకు ఇలాగా. వీటి ప్రైస్ 640 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న కలెక్షనే కాదండి, మన భావన హ్యాండ్లూమ్స్ వెబ్సైట్ కూడా ఉంది. www.bhavanahandlooms.in. ఈ వెబ్సైట్లో మీకు all types of cotton sarees, daily wears నుంచి ప్రీమియం అయిన గద్వాల్ కాటన్ శారీస్ వరకు అన్ని రకాల కాటన్ చీరలు ఉంటుంది. ఒకసారి వెబ్సైట్ లింక్ కోసం డిస్క్రిప్షన్ చెక్ చేయండి. మీరు వెబ్సైట్ నుంచి క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేసి కూడా శారీస్ ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. క్రెడిట్ కార్డ్స్ ఈఎంఐస్ ద్వారా. పళ్ళు ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీరు చూస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో క్లియర్గా చూస్తామన్నా కలెక్షన్స్ కూడా మీకు పంపిస్తామండి. క్లియర్గా ఫొటోస్ అనేవి మీరు ఫొటోస్లో చెక్ చేసి మీకు నచ్చిన శారీ ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఈ శారీస్ మొత్తం కూడా మీకు సో ఈ ఫ్రైడే స్పెషల్ కలెక్షన్ కింద చూపిస్తున్నానండి. వీడియోలో మంచి డిజైన్స్ ఉన్నాయి, మిస్ కావద్దు ఎవరు మాత్రం. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, కలర్ చాలా బాగుంది. Chocolate colour border with green colour శారీలో. అండ్ డైలీ వేర్ అయినా మీకు కాంబినేషన్స్ డిఫరెంట్గా ఉన్నాయి.
ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో ఈ శారీ మీకు red colour combination and borders green colour combination వచ్చింది. బ్లౌజ్ కూడా చూడండి. సో ఎవరైతే కొంచెం రీజనబుల్ ప్రైస్లో కాటన్ శారీస్ అడుగుతున్నారో మీరైతే ఈ కలెక్షన్ ఒకసారి చెక్ చేయండి. ప్రైస్ కూడా 640 rupees, free shipping all over India. ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. ఈ శారీస్ మీకు బోర్డర్స్ అనేవి డబుల్ బోర్డర్స్, అంటే 2 కలర్స్ ఉంటుంది బోర్డర్స్లో. ఈ కలర్ మీకు pink and grey colour combination borders వచ్చాయి. Above and bottom border 2 same. Remaining sari అంతా కూడా dark Lux green colour combination వచ్చి ఈ మోడల్లో ప్రతి శారీకి మీకు వైట్ కలర్ డిజైన్ కన్ఫామ్ వస్తుంది. బట్ బ్యాక్గ్రౌండ్ శారీ కలర్స్ మాత్రమే ప్రతి శారీకి చేంజ్ అవుతుంది. బ్లౌజెస్ కూడా చూడండి, బోర్డర్ కాంబినేషన్ అయిన 2 కలర్స్లోనే బ్లౌజెస్ కాంబినేషన్ వస్తుంది. 80 centimetres all over prints వస్తాయి. అండ్ చాలా లైట్ వెయిట్ ఉంది శారీ మాత్రం. ప్రైస్ కూడా 640 rupees, free shipping all over India. And ఇందులో కలర్స్ కూడా చూడండి. ఈ కలర్ మీకు red colour and borders brown and chocolate colour combination వచ్చింది. సో ఇలా ఉంటుంది శారీ అంతా కూడా. ఈ శారీస్ మీకు కొరియర్స్ కూడా డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే కొరియర్ ఆప్షన్స్ చాలామంది అడుగుతున్నారు, మీకు డెలివరీ కొరియర్ పంపిస్తాము. ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా ఇండియాలో ఏ లొకేషన్ కైనా మేము షిప్ చేస్తామండి. ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫ్రీ షిప్పింగ్లోనే శారీస్ అనేవి వెళ్తుంది. హోమ్ డెలివరీలోనే ఇంటి వద్దకే వచ్చి ప్రతి శారీ మీకు ఇచ్చి వెళ్తారు. And blouse combination perfect combinations ఉన్నాయి, మిస్ కావద్దండి. డైలీ వేర్కి ఈ సమ్మర్కి మాత్రం the best collection చెప్పుకోవచ్చు. అండ్ ఇందులోనే కొంచెం డార్క్ గ్రీన్ కాంబినేషన్, బోర్డర్స్ ఏమో yellow and dark red combination వచ్చాయి. బ్లౌజెస్ చూడండి, బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారండి. భావన హ్యాండ్లూమ్స్లో మీకు కలెక్షన్ అంతా కూడా లేటెస్ట్ డిజైన్స్లోనే ఎప్పుడు చూపిస్తూ ఉంటాము. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండ్ సపోటా కలర్లో డార్క్ sapota combination sari with titanic blue colour borders and blouse combination చూడండి. ఆల్ ఓవర్ ప్రింట్ ప్రతి బ్లౌజ్ కూడా ఈ మోడల్కి. ప్రైస్ కూడా 640 రూపీస్కే వస్తుంది ఫ్రీ షిప్పింగ్లో. అంటే మెయిన్గా మీకు డైలీ వేర్ అని చెప్పేసి 2-3 మోడల్స్ ఒకేలాగా చూపించవచ్చండి. బట్ డైలీ వేర్లో కూడా చాలామంది ప్రిఫరెన్స్ అనేది కొంచెం డిజైన్గా, అంటే ఈ డిజైన్ మీకు షిబోరి ప్రింట్ వస్తుంది. ఇంతకుముందు చూపించినవేమో వైట్ ప్రింటెడ్ ఇలాగ వస్తున్నాయి కదా. డైలీ వేర్ కూడా మీకు ఒకే మోడల్లా కాకుండా ప్రతిసారి వీడియోలో చూపించి డిఫరెంట్గా చూపిస్తున్నాను. మీకు ఎలాంటి డిజైన్స్ నచ్చితే అవి తీసుకోవచ్చు. లేదంటే మేము 4 డిజైన్స్ చూపిస్తున్నాము, మోడల్కి ఒక డిజైన్ అన్నా మీరు సెలెక్ట్ చేసుకొని 4 మోడల్స్ అవుతున్నాయి. అప్పుడు ఇలాగా మీకు ఈ సమ్మర్కి సూట్ అయ్యే 4 డిజైన్స్ అనేవి వీడియోలోంచి మీరు పిక్ చేసుకోవచ్చు. బ్లౌజెస్ కూడా 80 సెంటీమీటర్స్ చూడండి. సో ఎల్లో కలర్ బోర్డర్ వచ్చింది కాబట్టి ఇలా వస్తుంది. పైచింగ్ చూపిస్తాను.
ఇలా వస్తుంది. ఇవి కూడా 640 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా మీకు కొంచెం డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కలర్ పోవడం అంటూ ఉండదండి. ప్రతి శారీ కూడా మీకు కలర్ గ్యారంటీ ఉంటుంది. భవన హ్యాండ్లూమ్స్లో మీరు పర్చేస్ చేసిన ప్రతి శారీ the best క్వాలిటీలోనే మీకు రీచ్ అవుతుందండి. అండ్ పైచింగ్ చూడండి, ఇలా వస్తుంది. అండ్ ఒకవేళ మీరు బ్లాక్ శారీలో కావాలనుకుంటున్నారంటే ఈ శారీ ఒకసారి చెక్ చేయండి. పింక్లో మీకు బార్డర్ వచ్చిన కలర్ షిబోరి ప్రింట్ వస్తుంది. Black colour with pink combination, ఈ కలర్ కూడా బాగుంది. అండ్ బ్లౌజ్ చూడండి, కట్టుకుంటే మాత్రం డైలీ వేర్ శారీ లాగా ఉండదండి. బట్ ఇవి మీకు లో ప్రైస్లో వస్తున్నాయి, చాలా మంచి లుక్ ఉంటుంది, కంఫర్ట్ కూడా ఉంటుంది, కాటన్ మాత్రమే కాబట్టి. పళ్ళు ఇలాగా. ఇలా మీరు కాటన్ శారీస్లో తీసుకునే ఆలోచన ఉండి కాటన్ శారీస్ మీరు ఖచ్చితంగా తీసుకునే ప్లాన్ ఉంటే మాత్రం మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్లో మీకు చూపించే కలెక్షన్ అంతా కూడా కాటన్ శారీస్, కాటన్ ప్రోడక్ట్స్ మాత్రమే మేము చూపిస్తామండి. ఇయర్లో 365 డేస్ మీకు కాటన్ ప్రోడక్ట్స్లో మాత్రమే మేము వీడియోలు చూపిస్తాము. మా దగ్గర కలెక్షన్ కూడా కాటన్లోనే ఎప్పుడు ఉంటుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్, మెంతి పచ్చ కలర్ బోర్డర్. అండ్ ఈ కాంబినేషన్ కూడా బాగుంది. అండ్ కొన్ని కలర్స్ అనేవి వీడియోలో చూపించేవి కొంచెం ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. చాలామందికి ఇవే కలర్ నచ్చడం వలన అవి అడుగుతూ ఉండడం వలన వీడియో రిలీజ్ చేసిన వెంటనే అయిపోతుందండి. సో మీరు వీడియో చూస్తున్నప్పుడే మీకు నచ్చితే స్టాక్ కన్ఫర్మ్ చేసుకుని ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. మీరు భావన హ్యాండ్లూమ్స్లో ఆర్డర్స్ చేసిన ప్రతి శారీ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. So మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్ట్గానే మేము షిప్పింగ్ చేయడానికి ట్రై చేస్తాము. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. సో ఈ కాంబినేషన్ కూడా బాగుంది. అండ్ బ్లౌజెస్ చూడండి, సో ఇలా వస్తుంది బ్లౌజెస్. ఇప్పుడు ఇంకా వీకెండ్ స్పెషల్గా కూడా మీకు ఆల్రెడీ వీడియోస్ చేసి ఉంచామండి, మంచి కలెక్షన్ రాబోతుంది. సో ఈ సమ్మర్కి మాత్రం మన కలెక్షన్ మిస్ అవ్వకండి, చాలా మంచి కలెక్షన్ అయితే రాబోతుంది. And green with red combination అండి, డీసెంట్ కలర్, ఎక్కువగా అడుగుతున్న కాంబినేషన్స్ కూడా ఇలాంటివే గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్స్లో. అండ్ రెండు ఒకే శారీలో వచ్చింది కాంబినేషన్ మాత్రం. అండ్ మీకు పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఈ colour blue and yellow colour combination. So ఈ శారీకి బ్లౌజ్ చూడండి. వీడియో కొంచెం లెంత్ అయినప్పటికీ మీకు ప్రతి శారీ క్లియర్గా చూపిస్తున్నామండి. అంటే మీకు ఒక క్లారిటీ ఉంటుంది డిజైన్స్ గురించి, అందుకే ప్రతి శారీ కూడా క్లియర్గా మీకు చూపిస్తున్నాము, మీరు సెలెక్ట్ చేయొచ్చు. అండ్ ఈ మోడల్లో మీకు last colour and red and blue colour combination వచ్చింది. అండ్ కొంచెం డార్క్ కలర్స్ ఇవి, మీకు కలర్స్ కన్ఫర్మేషన్ కోసం కావాలంటే ఫొటోస్ అయినా పంపిస్తాము. వీటి ప్రైస్ వచ్చేసి 640 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. అండ్ ఈ శారీస్ మీకు స్మాల్ బోర్డర్స్ విత్ డిజైన్ అంతా, ఈ శారీలో కనిపించే ప్రింట్ అంతా కూడా మీకు వైట్ కలర్లో వస్తుంది. ప్రతి శారీ కూడా శారీ కలర్ ఏది వచ్చినప్పటికీ మీకు ప్రింట్ మాత్రం వైట్ కలర్స్లో వస్తుంది. అండ్ రిమైనింగ్ శారీ అంతా ఇలాగ డిజైన్ వస్తుంది బోర్డర్స్ అండ్ శారీ కలర్స్ తోటి. అండ్ వీటికి బ్లౌజెస్ కూడా బోర్డర్ వచ్చిన కాంబినేషన్స్, హ్యాండ్స్కి మాత్రం మీకు ఇలాగ డిజైన్ ఇచ్చారు. ఇవి కూడా మీకు రీజనబుల్ ప్రైస్ ఏనండి, చాలా లైట్ వెయిట్ వస్తుంది శారీ మాత్రం. ప్రైస్ వచ్చేసి 640 ఫ్రీ షిప్పింగ్.
అండ్ ఇందులో మీకు చూపించే next colour light green and grey colour combination. So grey బార్డర్స్లో మీకు ఈ శారీ వచ్చింది. బ్లౌజ్ చూస్తే ఇందులో మీకు సో బ్లౌజ్ ఇలాగా 80 సెంటీమీటర్స్లో. అండ్ పైట్ చెంగు చూడండి ఇలా వస్తుంది. అండ్ మీకు శారీస్లో కానీ కలర్స్లో కానీ ఫ్యాబ్రిక్ గురించి కానీ any detailed information or doubts ఉన్నా కానీ వెంటనే మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు ఇన్స్టంట్ రిప్లై, చాలా ఫాస్ట్ రిప్లై ఇస్తాం. మీ డీటెయిల్స్ అని మీరు కన్ఫర్మ్ చేసుకున్నాక ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ శారీస్ పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి మీకు పేమెంట్ ఆప్షన్స్ అనేవి చాలామంది అడుగుతున్నారండి. So credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. పేమెంట్ చేసిన తర్వాత శారీస్ మీకు సెండ్ చేస్తాము. Grey with dark yellow combination, dark mustard combination వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా చూడండి. వీడియోలో మీకు ఈ కలర్ రాలేదనుకోవడానికి లేదండి, ఎందుకంటే ప్రతి కలర్ మీకు అవైలబుల్ ఉంది మ్యాక్సిమం. సో ఈ శారీ పళ్ళు ఇలా వస్తుంది. అండ్ భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ మీరు డైలీ ఫాలో అవుతూ ఉండాలంటే మన వాట్సాప్ గ్రూప్ ఉంటుందండి. వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అయితే డైలీ మీకు ఫొటోస్ పంపిస్తాము వాట్సాప్ గ్రూప్లో. సో మీరు ఫొటోస్ డైలీ చెక్ చేస్తూ మీకు నచ్చినప్పుడే శారీస్ అనేవి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. వాట్సాప్ గ్రూప్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. లేదంటే మన వెబ్సైట్ ఉంటుంది కదా, అక్కడ నుంచి కూడా మీరు శారీస్ ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఈ colour brown shade, dark brown with light grey combination మీకు బార్డర్ వచ్చింది. అండ్ బ్లౌజ్ చూడండి, చాలా డీసెంట్గా ఉన్నాయండి కలర్స్ కానీ ఫ్యాబ్రిక్ కానీ చాలా బాగుంది. మిస్ కాకండి ఈ కలెక్షన్ మాత్రం. ఫ్రైడే స్పెషల్ కలెక్షన్ భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్నారు. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful combination yellow colour with dark green colour border వచ్చింది శారీ. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, సో ఇలా వస్తుంది కాంబినేషన్ అంతా కూడా. సో పైచింగ్ చూస్తే 1 మీటర్ ఉంటుంది. అండ్ వీటి ప్రైస్ వచ్చేసి 640 rupees, free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన the beautiful daily wear cotton sarees video మీకు నచ్చింది అనుకుంటున్నాను. మిస్ కాకండి, ఫాలో అవుతూ ఉండండి. మన వెబ్సైట్ నుంచి ఆర్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి మీకు కలెక్షన్స్ చెక్ చేయొచ్చు. Thanks for watching.